మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో విషాదం చోటు చేసుకుంది. యాసిడ్ తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడిన డిగ్రీ విద్యార్థిని చికిత్స పొందుతూ మృతి చెందింది. న్యూ భవానీ నగర్కు చెందిన డిగ్రీ విద్యార్థిని పూర్ణిమ కాలేజ్ నుంచి ఇంటికి రాగానే యాసిడ్ తాగి ఆత్మహత్యకు యత్నించింది. ఇది గమనించిన యువతి పేరెంట్స్ వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందింది యువతి. ప్రేమ పేరుతో నిఖిల్ అనే యువకుడు వేధిస్తున్నాడని, అతని వేధింపులు తట్టుకోలేకే తమ కుమార్తె ఆత్మహత్యకు పాల్పడిందని తల్లిదండ్రులు ఆరోపించారు. యువతి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన జవహర్ నగర్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో విషాదం చోటు చేసుకుంది. యాసిడ్ తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడిన డిగ్రీ విద్యార్థిని చికిత్స పొందుతూ మృతి చెందింది. న్యూ భవానీ నగర్కు చెందిన డిగ్రీ విద్యార్థిని పూర్ణిమ కాలేజ్ నుంచి ఇంటికి రాగానే యాసిడ్ తాగి ఆత్మహత్యకు యత్నించింది. ఇది గమనించిన యువతి పేరెంట్స్ వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందింది యువతి. ప్రేమ పేరుతో నిఖిల్ అనే యువకుడు వేధిస్తున్నాడని, అతని వేధింపులు తట్టుకోలేకే తమ కుమార్తె ఆత్మహత్యకు పాల్పడిందని తల్లిదండ్రులు ఆరోపించారు. యువతి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన జవహర్ నగర్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఫోన్ ద్వారా టచ్ ఉంది. అవన్నీ కాల్ రికార్డ్స్ పెట్టిస్తాం. మధ్యాహ్నం వచ్చి చెప్తే ఆ కాల్ డీటెయిల్స్ ఇచ్చారు, డౌట్ ఉందని చెప్పారు, డౌట్ ఉందని చెప్పి దాని విషయంలో కాల్ డీటెయిల్స్ అవన్నీ పెట్టేసాం. ఇన్స్టాలో వీళ్ళు మెసేజ్ పెట్టారు అంటారు. ఆ ఇన్స్టా దాని దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తీసుకొని మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఖచ్చితంగా ఏమైనా అట్లాంటివి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అక్యూజ్ ఎవడు ఉంటాడో వాడు ఖచ్చితంగా sir hundred percent section alter చేసి రిమాండ్ చేసి జైలు పంపిస్తా అని చెప్పారు. ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్ లేదు మన కాడ. వీళ్ళు చెప్పేది టెక్నికల్ ఎవిడెన్స్ రాలేదు కాబట్టి సీసీ ఫుటేజ్ కూడా తీసుకోమన్నారు. సీసీ ఫుటేజ్ తీసుకొని అతనా కాదా వెరిఫై చేసిన తర్వాత కాల్ డీటెయిల్స్ సిడిఆర్ చేసిన.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో విషాద ఘటన చోటు చేసుకుంది. యువకుడి ప్రేమ వేధింపులు తట్టుకోలేక యాసిడ్ తాగి యువతి బలవన్మరణానికి పాల్పడింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో అందిస్తారు. పవన్, ఆ ప్రేమ వేధింపులు తట్టుకోలేక ఓ యువతి బలవన్మరణానికి పాల్పడింది. ఆ యువకుడు ఎవరు, ఎక్కడున్నాడనే విషయాలు ఏమైనా తెలిసాయా?
మొత్తానికి యువకుడు వేధింపుల వల్ల పూర్ణిమ అనే రెండో సంవత్సరం చదువుతున్న ఇంటర్ విద్యార్థిని కూడా ఆత్మహత్యకు పాల్పడింది. నిన్న రాత్రి కాలేజ్ నుంచి ఇంటికి రాగానే యాసిడ్ తాగి ఆత్మహత్యకు కూడా పాల్పడింది. దీన్ని ఇది గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే గాంధీ ఆసుపత్రి కూడా తరలించారు. అయితే చికిత్స పొందుతూ పూర్ణిమ చనిపోయింది. ఇదంతా కూడా నిఖిల్ అనే వ్యక్తి ప్రతిరోజు అమ్మాయిని ప్రేమించాలంటూ కూడా వేధించడం వల్లనే ఆమె మానసిక క్షోభ అనుభవించి మరి ఒక ఆత్మహత్యకు పాల్పడిందని చెప్పి కూడా తల్లిదండ్రులు ఇటు పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. ప్రజెంట్ నిఖిల్ ని అదుపులోకి తీసుకోవాలి, తీసుకొని అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలి అనేది మాత్రం ప్రధానంగా ఇటు కుటుంబ సభ్యులు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా నిఖిల్ అనే వ్యక్తి ప్రేమ పేరుతో వేధిస్తున్నారు తమ కూతుర్ని. అయితే ఆమె కూతురు యొక్క నిఖిల్ వేధింపులు భరించలేకనే ఆత్మహత్యకు పాల్పడింది అనేది మాత్రం ప్రధానంగా కుటుంబ సభ్యులు కూడా పోలీసులకు ఫిర్యాదు ఇచ్చారు. శాంతియుతంగా ధర్నా కూడా చేస్తున్నారు. నిఖిల్ ని వెంటనే పట్టుకోవాలని చెప్పి కూడా కుటుంబ సభ్యులు పోలీసులకు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. అయితే పోలీసులు కూడా త్వరలో నిఖిల్ ని పట్టుకుంటాము, దీనిపైన ఎంక్వైరీ చేస్తాము, ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. ప్రజెంట్ మాత్రము ఆ గాంధీ ఉస్మానియా గాంధీ పోస్ట్ మార్టం సంబంధించిన నేపథ్యంలో గాంధీ మార్చురీలో ఉంది. అయితే దీనికి సంబంధించి పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు.
Right, thank you Pawan.